హాయ్ అండి, welcome to Honest Thoughts. నేను మీ హిమబిందు. ఈరోజు నిజంగా ప్రేరణ అయితే చంద్రముఖి గంగలాగా అదరగొట్టింది అనిపించింది నాకైతే, చాలా బాగా చేసినట్టు అనిపించింది. అలాగే అవినాష్ కూడా ఆ, ప్రభాస్ క్యారెక్టర్లో బాగా చేశాడు. తను కూడా తను ప్రభాస్ క్యారెక్టర్లో ఉన్నంతసేపు చాలా బాగా అనిపించింది. అలాగే ఆ, బ్రహ్మముడి సీరియల్ ఫేమ్ దీపిక వచ్చిందనమాట. ఆ అమ్మాయి ఉన్నంతసేపు ఫుల్ ఆన్ జోష్తో ఎనర్జెటిక్గా ఫుల్ ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేసిందనమాట. సో అది ముందుగా ఎపిసోడ్లోకి వెళ్ళే ముందు ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోనైతే లైక్ చేయండి, ఆ, నా వీడియోకి ఎక్కువ రీచ్ ఉంటుంది. వీటన్నిటికంటే ముందు ఒకటి చెప్పాలి. ఈరోజు నేను ఇన్స్టాలో చూసా క్యాంపెయినింగ్ ఎలా జరుగుతుంది, విన్నర్కి ఓట్లేయమని. బాబోయ్, కాలేజెస్కి వెళ్తున్నారు, ఇంకేంటి ఆ, పోస్టర్లు వేస్తున్నారు, పాంప్లెట్స్ పంచుతున్నారు, <laughs> పొలిటీషియన్స్తో ఆర్టిస్టులతో అందరితో చెప్పిస్తున్నారు. ఎందుకు? ఇది జస్ట్ బిగ్ బాస్ షో చూసేవాళ్ళు వేస్తే సరిపోతుంది కదా. ఈ పబ్లిసిటీకి ఎంత డబ్బులు ఖర్చు అవ్వాలి, ఎంత అవుతుంది? కానీ నిజంగా ఇంత ఖర్చు పెట్టి ఇంత చేస్తున్నందుకు వాళ్ళు వేస్తారా వెయ్యరా, అది కూడా నాకు డౌటే. బట్ సరే, వాళ్ళ ఇష్టం, ఇంకా వాళ్ళ పబ్లిసిటీ వాళ్ళ ఇష్టం. బట్ నాకు కొంచెం అది ఓవర్గా అనిపించింది. ఇదేం జనరల్ ఎలక్షన్ కాదు కదా, ఎందుకు ఇంత పబ్లిక్ పబ్లిక్ చూసే వాళ్ళకి ఆ కనెక్షన్ ఉంటుంది, కానీ బిగ్ బాస్ చూడని వాళ్ళకి ఎవరికైనా ఓటేయమంటే ఏం వేస్తారు? ఏమైనా డబ్బులు ఇచ్చి వేయిస్తారా? వీటికి కూడా నాకు తెలీదు. సో అదనమాట. ఇక మెయిన్ ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీపిక ఎంటర్ అవుతుంది హౌస్లోకి. సో దీపిక నేను వెళ్ళనంటుంది లాస్ట్లో. బిగ్ బాస్ వెళ్ళమంటే లేదు బిగ్ బాస్ నాకు ఇక్కడే ఉండాలని ఉంది రేపటిదాకా, రేపు వెళ్తాను, గెస్ట్లను ఎవరైనా పంపించేస్తారా, వాళ్ళే మేము వర్క్ ఉంది అని వెళ్ళిపోవాలి, కానీ మీరేంటి ఇలా పంపిస్తున్నారు అంటది. మళ్ళీ కన్ఫెషన్ రూమ్లోకి పిలిచి ఒకసారి ఏదైనా సీక్రెట్ చెప్పు దీపిక అంటే, ఓ మీరు టూ త్రీ అవర్స్కి పిలిచేసి నన్ను నా దగ్గర ఉన్న సీక్రెట్స్ అన్నీ చెప్పించేసుకుందామన్నా, నేను క్లవర్ని, నేను చెప్పను, నన్ను నెక్స్ట్ సీజన్కి పిలవండి అప్పుడే చెప్తాను అంటుంది. ఓకే, బీ బీ దీపికాకి బిగ్ బాస్ బాగా ఇష్టం లాగుంది, ప్రాబబ్లీ నెక్స్ట్ సీజన్కి వస్తుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే వచ్చిన అమ్మాయి బిగ్ బాస్కి కావాల్సినంత కంటెంట్ ఇచ్చే టైప్ లాగే అనిపిస్తుంది దీపికాని చూస్తుంటే. సో దీపిక వచ్చేసి ఫస్ట్ ఒక్కొక్కరిని అడిగిందనమాట కొన్ని డిఫరెంట్ క్వశ్చన్స్. గౌతమ్ని వచ్చేసి నువ్వు పెళ్లి చేసుకున్నావు ఒక అమ్మాయిని, ఆ అమ్మాయికి నువ్వు అంటే ఇష్టం లేదు, అప్పుడు ఏం చేస్తావు, అప్పుడు అక్క అంటావా అనేది. నిజంగా ఇది గౌతమ్కి చాలా ట్రిక్కీ క్వశ్చన్. అక్క అంటావా అనగానే మీరే చెప్తున్నారుగా ఆ, అన్నాడు. తర్వాత ఆన్సర్ ఇచ్చాడనమాట, నేనంటే నచ్చకపోతే ఇంక నా లైఫ్లో ఎందుకు పంపించేస్తాను అన్నాడు. సో అవును మేము చూసాం అది, ఇక్కడ కూడా మీరు దూరం అయిపోతారు, మీకు అవసరం లేదన్నప్పుడు అన్నట్టుగా చెప్పింది. అలాగే ప్రేరణ వచ్చేసి మీ హస్బెండ్ మీరు మీ సిస్టర్ ఒక ఐలాండ్కి వెళ్తారు, అక్కడ ఒకళ్ళని వదిలేసి రావాలంటే ఎవరిని వదిలేస్తారంటే మా సిస్టర్ని ఆ కన్ఫర్మ్ టికెట్లో పంపించేసి నేను మా హస్బెండ్ అక్కడే ఉండిపోతామని చెప్పింది. అది కూడా బాగా అనిపించింది, థాట్ఫుల్ ఆన్సర్ అనిపించింది. సో నెక్స్ట్ వచ్చేసి నిఖిల్ని, ఆ, మీరు లవ్ చేసిన అమ్మాయి మిమ్మల్ని ఆ, మీరంటే ఇష్టం లేదంటుంది, ఇప్పుడు మీకేమో ఇంట్లోనేమో ప్రెషర్ వస్తుంది పెళ్లి చేసుకోమని మీ మమ్మీ డాడీ దగ్గర నుంచి, అప్పుడు మీరు పెళ్లి చేసుకుంటారా ఆ అమ్మాయి కోసం వెయిట్ చేస్తారంటే, ఆ అమ్మాయి కోసం లవ్ ఉందని తెలిస్తే ఆ అమ్మాయి కోసం నేను ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తాను అని అన్నట్టుగా చెప్పాడనమాట. సో మరి నబిల్ని అవినాష్ని ఏమైనా అడిగినట్లేదు, బట్ వీళ్ళందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క క్యారెక్టర్ ఇచ్చింది. అదేంటంటే ప్రేరణకి చంద్రముఖి, దీపిక కరెక్ట్గా సూట్ అయింది హాసిని క్యారెక్టర్, ఆ అమ్మాయి బాగా జీవించేసింది హాసినిలాగా. ఆ, ఇంకా అవినాష్కి ప్రభాస్ క్యారెక్టర్ అనమాట.
Nikhilకి వచ్చేసి పుష్ప క్యారెక్టరు, మన నబీల్కి వచ్చేసి డీజే టిల్లు, గౌతమ్కి వచ్చేసి రెమో అండ్ రామా అనమాట. సో నాకు వాళ్ళందరిలోకి బాగా చేసింది ఎవరంటే ప్రేరణ బాగా చేసింది. ఫస్ట్ బాగా అనిపించింది ప్రేరణ. అది నిజంగా ఆ అమ్మాయికి అది అసలు నెక్స్ట్ స్కిన్ లాగా ఉంది ఆ క్యారెక్టర్, అంటే అంత ఈజీతో అంత ఈజీగా గంగని ఇమిటేట్ చేసేసింది అనమాట. సో అవినాష్ కూడా ప్రభాస్ లాగా చాలా బాగా చేశాడు నిజంగా. ఇది ఎంటర్టైన్మెంట్ అంటే. ఇప్పుడు అవినాష్ ఈరోజు చేశాడు కదండి చూడండి, అది నాకు ఎంటర్టైన్మెంట్ అనిపించింది. అదే వేరే వాళ్ళని ఇమిటేట్ చేస్తూ, వేరే వాళ్ళ మీద జోకులు వేస్తూ, బాడీ షేమింగ్ చేస్తూ అవి చేసేది నాకు ఎంటర్టైన్మెంట్ అనిపించేది అనమాట. ఈరోజు ఏంటి, డీజే టిల్లు వచ్చేసి మన నబీల్ అనమాట. ఊడుస్తూ ఉంటాడు. ఊడవాలి అంటే చాలా కష్టంగా ఉందంటే నువ్వు ఊరుకో నేను చేపిస్తాను కదా డార్లింగ్ అనేసి గంగని పిలుస్తాడు. గంగా నువ్వు నామినేషన్లో సేవ్ అయ్యావు అనగానే ప్రేరణ చేస్తుంది చేతులతో. నిజంగా నాకు అనిపించింది ప్రేరణ ఒక్కొక్కసారి సేవ్ అయ్యావు అనగానే ఒక ప్రైజ్లెస్ రియాక్షన్ ఎక్స్ప్రెషన్ ఇస్తుంది అనమాట, అలా అనిపించింది. అలాగే నువ్వు నామినేషన్స్లో ఈ ఫినాలే వీక్లో ఉండవు అనగానే నేను ఉండనా నేను ఉండనా అనేసి అక్కడ కోల్గేట్ దాని ఒక టేబుల్ ఉంటుంది కదా, ఆ టేబుల్ని లేపేస్తుంది. నిజంగా చాలా న్యాచురల్గా చేసింది. అంటే మేబీ ఆ అమ్మాయికి సీరియల్లో చేసిన యాక్టింగ్ ఎక్స్పీరియన్స్, ఆ అమ్మాయి క్యారెక్టర్లోనే కొంచెం అగ్రెషన్ ఉంటుంది, ఫన్ ఉంటుంది ఆ అమ్మాయికి మామూలుగా చూస్తే. సో అవన్నీ అమ్మాయికి న్యాచురల్గా అనిపించింది. ఆ అమ్మాయి యాక్టింగ్ టాలెంట్ కూడా అక్కడ పనికొచ్చిందని చెప్పాలి. బాగా చేసింది ప్రేరణ. తర్వాత అవినాష్ బాగా చేశాడు. గౌతమ్ నాకు కొంచెం అంత బాగా చేసినట్టు అనిపించలేదు. నా నబీల్ కూడా ఓకే ఓకే పర్లేదు, డీజే టిల్లుగా ఆ తెలంగాణ యాస, డైలాగ్ డెలివరీ అంతా బాగుంది, పర్లేదు. ఇంకా మన nikhil కూడా ఆ పుష్ప డైలాగ్ ఒకటి బాగా చేశాడు. నా కాలు నా కాలు మీద నేను వేసుకుంటా నీకేంటి ప్రాబ్లం అన్నట్టుగా అది బాగా చెప్పాడు అనమాట. ఓకే, కానీ నాకు అందరిలో బెస్ట్ అనిపించింది ప్రేరణ. నెక్స్ట్ వచ్చేసి అవినాష్, నెక్స్ట్ వచ్చేసి దీపిక అనమాట. దీపిక కూడా హాసిని క్యారెక్టర్ బాగా చేసింది. సో ఆ తర్వాత ఒక టాస్క్ పెట్టారనమాట. ఆ టాస్క్లో బీబీ టీమ్ విన్ అవుతుంది. సో నేను దీపిక ఏమో ఇంక వెళ్ళాలంటే నేను వెళ్ళనంటది, ఇదేంటి బిగ్ బాస్ గెస్ట్లను పంపించేస్తారా, వాళ్ళే వాళ్ళు వెళ్ళిపోవాలి మాకు పని ఉందని, మీరు ఎలా అంటారు వెళ్ళమని అనేసి అంటారు. చాలా ఫన్నీగా అనిపించింది. సో దీపిక వెళ్ళిపోయిందనమాట. మళ్ళీ వేరే గెస్ట్లు వచ్చారు. ఈసారి వచ్చిన గెస్ట్లు ఎవరంటే మామగారు సీరియల్ ఫేమ్, ఆ యాక్టర్ పేరు తెలియదు కానీ నాకు యాక్టర్స్ పేరు అయితే తెలుసు, సుహాసిని. అమ్మాయి దేవత సీరియల్లో కూడా చేసిందనమాట. నిజంగా సుహాసిని గారిని చూస్తే నాకు ఒకటి అనిపించింది, అరే ఈవిడ ఇట్లానే ఉంది, నేను ఎప్పుడో బీటెక్లో ఉన్నప్పుడు ఎప్పుడు ఆవిడ సీరియల్స్లో చూసా, అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అంతే సన్నగా ఉంది. నిజంగా ఇన్స్పిరేషన్ అనిపించింది, మనం కూడా హెల్త్ మీద బాగా కాన్సన్ట్రేట్ చేయొచ్చు అనిపించింది ఆవిడని చూసిన తర్వాత. అట్లనే ఉంది, ఏం మారలేదు. అవినాష్ అంటాడనమాట, ఏంటి మేమంటే లోపలుండి తగ్గిపోయాం, నువ్వేంటి ఇట్లానే ఉన్నావు అంటే ఇంకో వందేళ్ళు ఉండాలి కదా అంటే, నిజంగా అమ్మాయి చాలా తగ్గిపోయింది. మర్చిపోయి ఇక్కడ ఇంకో జోక్ చెప్పాలి. దీపిక ఏమంటదంటే, మీరంతా బిగ్ బాస్ హౌస్కి వచ్చారా, వెల్నెస్ సెంటర్కి వచ్చారా, అంతా వెయిట్ తగ్గిపోయారు అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రీజన్ చెప్తారు. గౌతమ్ చెప్పిన రీజన్ బాగుంది, నీకోసం వెయిట్ చేసి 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 ఫిఫ్టీన్ వీక్స్ మేమంతా వెయిట్ తగ్గిపోయాము అని చెప్తాడనమాట.
సో దీపిక లావైనట్టు అనిపించింది. అవినాష్ ఎవరు అంటారు నువ్వేంటి లావైపోయావు అనేసి. దీపిక కొంచెం బాగానే లావైంది అన్నట్టు అనిపించింది. సో సుహాసిని గారు అయితే అట్లనే ఉన్నారు, ఎట్లున్నారు అప్పుడు అట్లనే ఉన్నారు. ఇంకా సుహాసిని గారు మామగారు సీరియల్లో వాళ్ళేమో డైవర్స్ ఏమో సీరియల్లో, మీకు ఫస్ట్ బ్రేకప్ ఎలా అయింది ఏంటి అంటే అందరు చెప్పారు. నాకు నబీల్ చెప్పిన ఆన్సర్ భలే నచ్చిందనమాట. ఫస్ట్ ప్రేరణ వచ్చేసి నా ఫస్ట్ బ్రేకప్ అయినప్పుడు నాకు మెంటల్ అయిపోయింది, నేను ఒక రాక్ తీసుకొని నా చేయి మీద ఇలా గీసుకున్నాను, ఇప్పటికి కూడా లైట్గా గీతలు ఉంటాయి అనేసింది. అమ్మో ప్రేరణ కొంచెం వైలెంట్ అప్పట్లో కూడా అనిపించింది. తర్వాత వచ్చేసి గౌతమ్ వచ్చేసి నా ఫస్ట్ బ్రేకప్ అయిపోయినప్పుడు ట్వంటీ వన్లో నాకు అది చాలా కష్టంగా అనిపించింది, నాకు అప్పుడు మా పేరెంట్స్ హెల్ప్ తోటి నేను బయటకు వచ్చాను, చాలా డిప్రెషన్కి వెళ్ళాను, మ్యారేజ్ చేసుకుందాం అనిపించింది. సో పేరెంట్స్ హెల్ప్ వల్ల నాకు ఇంకా వేరే లైఫ్ కూడా ఉందని అర్థమైందని మంచిగా చెప్పాడు. నిజంగా ఇక్కడ గౌతమ్ ఇంకోటి కూడా చెప్పాలి, తను నేను లైవ్లో చూసేది, నేను తనేం చెప్తాడంటే యాజ్ ఎ డాక్టర్ నేను చెప్తున్నాను, మనకి ఇండియాలో ఇట్లా టీనేజ్లో వాళ్ళు బ్రేకప్ అయినప్పుడు వాళ్ళకి మెంటల్ హెల్త్ అంటే వాళ్ళకి సపోర్ట్ ఉండదు, పేరెంట్స్ వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి అన్నట్టుగా చెప్పాడు. నిజంగా ఈ విషయం నాకు యూకే వచ్చిన తర్వాత అర్థమైంది. నేను అబ్జర్వ్ చేస్తాను కదా, ఇక్కడ పిల్లలు బ్రేకప్స్ వాళ్ళకి ఎన్ని బ్రేకప్స్ అయిపోతాయో, వాళ్ళకి థర్టీన్ లెవెన్ నుంచే స్టార్ట్ అయిపోతాయి బ్రేకప్స్, వాళ్ళకి మ్యారేజ్ అయ్యేసరికి ఒక ఫైవ్ సిక్స్ టెన్ కూడా అయి ఉంటాయి కొంతమందికి. కానీ వాళ్ళ మెంటల్గా ఎంత స్ట్రాంగ్ ఉంటారంటే, మనం ఏంటి అంటే మన కిడ్స్కి వీళ్ళ కిడ్స్కి నేను నోటీస్ చేసింది, మన కిడ్ అంటే ఇప్పుడు మా కిడ్ కూడా ఇక్కడ పెరుగుతున్నాడు కదా, వాడు కూడా చాలా మెంటల్లీ స్ట్రాంగ్, ఇక్కడ వాళ్ళలాగే ఇండివిజువల్గా ఉంటాడు, ఇప్పటి నుంచే స్ట్రాంగ్గా ఉంటాడు. నేను నోటీస్ చేసింది ఏంటంటే మనకి ఇండియాలో మనం ప్రతిదానికి భయపడతాం. నేను అబ్జర్వ్ చేసింది అట్లీస్ట్ అంటే మనం ఎగ్జామ్ ఫెయిల్ అయినా అమ్మో ఇంక ఇది ఎండ్ ఆఫ్ the world అన్నట్టు ఫీల్ అవుతాము, లవ్ ఫెయిల్ అయినా అమ్మో ఇది ఇంక ఇదే ఫస్ట్ లవ్ ఫెయిల్ అయితే ఇంక ఇదే వీళ్ళనే పెళ్లి చేసుకోవాలి, ఈ లవ్ ఫెయిల్ అయిపోతే ఇంకెలా, ఇంక మనకి లైఫ్ లేదు, సొసైటీ అట్లా చాలా అనిపించేది. బట్ ఇప్పుడు చూ ఇక్కడ చూస్తుంటే మాత్రం వీళ్ళు అంత సీన్లా ఇక్కడ వీళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు మెంటల్లీ. ఈవెన్ పెద్దవాళ్ళకంటే కూడా పిల్లలే ఇక్కడ నేను గమనిస్తే మనతో పోలిస్తే ఇక్కడ పిల్లలు చాలా స్ట్రాంగ్గా ఉంటారు మెంటల్గా అనిపించింది. నేను అది మా బాబులో కూడా చూస్తున్నా, వాడు మెంటల్లీ చాలా స్ట్రాంగ్, వాడు ఇప్పటికే వాడికి పద పది పదకొండేళ్ళు, వాడు ఇప్పటికే చాలా పెద్ద పెద్ద అంటే థాట్ ప్రాసెస్ పెద్దవాళ్ళకు ఉన్నట్టు మెచ్యూరిటీ లెవెల్ అలా అనిపిస్తుంది నాకు. నిజంగా అది మాత్రం మనకి ఇండియాలో కొంచెం పేరెంట్స్ కూడా ఓపెన్గా ఉండాలి ఇట్లాంటి లవ్ మ్యాటర్స్ ఏదైనా కానీ. అసలు పేరెంట్స్ మనం ఎట్లుంటారంటే కొంతమంది పేరెంట్స్ అసలు కొన్ని విషయాలు డిస్కస్ చేయడానికి మాట్లాడడానికి కూడా ఇష్టపడరు ఆ జనరేషన్ వాళ్ళు. బట్ అట్లీస్ట్ ఈ జనరేషన్ వాళ్ళైనా కొంచెం ఫ్రెండ్లీగా ఉంటే బెటర్ ఏమో అని నాకు అనిపిస్తుంది. నా వరకు నేను ఫ్రెండ్లీగా ఉంటా, మా హస్బెండ్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు. మాకు బాబు అసలు ఏది మా దగ్గర చెప్పడానికి దాచడానికి అస్సలు ఏ విషయము భయపడ్డా అనమాట అని నేను అనుకుంటుంటా. మరి నిజంగా వాడు ఏమన్నా దాస్తున్నాడో ఏంటో మనకు తెలీదు, బట్ మోస్ట్లీ దాయడనే నేను అనుకుంటున్నా. సారీ, టాపిక్లోంచి డీవియేట్ అయిపోయాను. నబీల్ని అడిగితే నబీల్ నాకు వీళ్ళంత సీరియస్ కాదు కానీ నాకు ప్లస్ టూలో ఉన్నప్పుడు అంటే ఇంటర్లో ఉన్నప్పుడు ఒకటి బ్రేకప్ అయిపోయింది. ఆ తర్వాత ఇదంతా కాదు, మనం ముందు మనం కెరియర్లో సెటిల్ అవ్వాలి, డబ్బులు రావాలి, ఆ తర్వాత అన్నీ మంచి మంచిగా సెట్ అవుతాయి అన్నాడు. నిజంగా నాకు అది భలే నచ్చింది. నిజమే, అది మనం కెరియర్లో సెటిల్ అవ్వాలి, సంపాదిస్తే ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తాయి. సో అది మాత్రం నాకు మేబీ మన సినిమాలు ఏమన్నా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయేమో. మన సినిమాల్లో మనకు చూపించేది ఒకసారి లవ్ ఫెయిల్ అయితే ఇంకా వాళ్ళు ఏంటో సాడ్గా అయిపోయేది. అవన్నీ చూసి మనం అది కూడా కొంచెం ఇన్ఫ్లుయెన్స్. సినిమాలు కూడా కొంచెం ఫాస్ట్గా ఇట్లా ఈ డిజిటల్ టైప్లో వాటిల్లో అలా కొంచెం లేటెస్ట్ మూవీస్ తీ తీస్తే కూడా కొంచెం థాట్ ప్రాసెస్ మారుతుందేమో. నన్ను తిట్టుకోకండి, ఏంటి కూడా డీజే టిల్లు లాంటి మూవీస్ అంటుందని. నిజంగా అంటే మనం చూసే దాన్ని బట్టి కూడా మన థాట్ ప్రాసెస్ ఉంటుంది కదా. అంటే మనకి సినిమాల్లో ఒకళ్ళని లవ్ చేస్తే ఇంకా వాళ్ళనే పెళ్లి చేసుకోవాలి లేదా చచ్చిపోవాలి, సూసైడ్ అటెంప్ట్లు, ఇవంతా చూసి పెరిగి మన అట్లీస్ట్ మన జనరేషన్లో మన థింకింగ్ అలా ఉంటుంది. ఇప్పుడు లేటెస్ట్ జనరేషన్ అయినా కొంచెం మంచిగా కొంచెం ఫాస్ట్గా ఉండే తీస్తే కొంచెం జనరేషన్ కూడా అర్థమవుతుంది కదా, మరి ఇంత సెన్సిటివ్ కాదు లవ్ అనేది అనేసి. సో యా, అది జస్ట్ నా థాట్ మాత్రమే. సో నెక్స్ట్ వచ్చేసి సుహాసిని గారు వస్తారు కదా. సుహాసిని గారు అంతే ఇంకా బ్రేకప్ గురించి అడుగుతారు. ఆ తర్వాత ఒక టాస్క్ పెడతారు. నిజంగా వాళ్ళిద్దరు చాలా బాగా ఆడారు, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. సుహాసిని గారు హూలా హూప్స్ అనమాట. హూలా హూప్ రింగ్కి కావాల్సిన పీసెస్ అన్నీ అక్కడ విడదీసేసి ఉంటారనమాట. ఏం చేయాలంటే ఇద్దరిద్దరు ఒక గేమ్ ఆడాలి. వాళ్ళు గౌతమ్ని నిఖిల్ని సెలెక్ట్ చేసుకుంటారు. సో వీళ్ళు కుంటుతూ కుంటుతూ అంటే కుందులు గుమ్మ అనేవాళ్ళు మేము చిన్నప్పుడు, మీరేమనేవాళ్ళు, ఒక కాలు పైకెత్తి గెంతుతూ వెళ్ళి అవన్నీ తీసుకురావాలన్నమాట. గౌతమ్ తీసుకొస్తున్నాడు. సుహాసిని వాళ్ళ పేరులో సుహాసిని ఆ రింగ్ అరేంజ్ చేస్తుంది. ఆ సుహాసినితో వచ్చిన ఆయన అవన్నీ పార్ట్స్ తీసుకొస్తున్నాడు అనమాట. వాళ్ళు కూడా చాలా ఫాస్ట్గా చేశారు. ఒక టైంలో వాళ్ళే ఫాస్ట్గా చేశారు, నిఖిల్ గౌతమ్దే స్లో అయింది. బట్ లాస్ట్కి అయితే నిఖిల్ టీం విన్ అయింది అనమాట. నిజంగా ఆ అమ్మాయి సుహాసిని కానీ ఆయన కానీ బాగా ఆడారు ఆ గేమ్ అనిపించింది. వీళ్ళిద్దరు కూడా బిగ్ బాస్కి రావాల్సిన మెటీరియల్లో వీళ్ళిద్దరితో కూడా అంత స్ట్రెంగ్త్ అన్నీ ఉన్నాయి అనిపించింది. ఆవిడ డ్యాన్స్ కూడా బాగా వేశారు లాస్ట్లో. సో అదనమాట. ఇంకా ఆవిడ వచ్చారు, వెళ్ళిపోయారనమాట. వాళ్ళిద్దరు మామగారు సీరియల్ టీము చూడండి అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత వచ్చేసి వీళ్ళందరూ కూర్చొని Bigg Boss thanks Bigg Boss, మమ్మల్ని బాగా ఇట్లా అందరు మంచి మంచి గెస్ట్ని పంపిస్తూ మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు అనేసి వీళ్ళంతా thanks చెప్పారనమాట. అది ఈరోజు ఎపిసోడ్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.